హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే విరిగిపోయిన పాలతో పన్నీర్ ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో అయితే చూపిస్తున్నా చూడండి. ఇక్కడైతే మేము నైట్ పాలు పోపించుకున్నాము. అయితే మా చిన్నోడు అయితే పోపించుకొని వచ్చిండు. పాలు అనేది ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదు, అందుకోసమని పాలు అయితే విరిగిపోయినాయి. మళ్ళీ ఇలా విరిగిపోయిన పాలను వేస్ట్ చేయకుండా పన్నీర్ అయితే తయారు చేసుకోండి. ఫస్ట్ అయితే ఇక చూడండి, పాలు అయితే నేను ఒక గిన్నెలో మంచిగా కాగబెట్టుకుంటున్నా. అయితే పాలు అయితే విరిగిపోతున్నాయి కదా చూడండి. ఒకవేళ మీకు విరిగిపోకుండా పాలు పన్నీరు తయారు చేసుకోవాలనుకుంటే పాలల్లో అయితే కొంచెం నిమ్మరసం అయితే వేసుకోవాలి. వేసుకుంటే అప్పుడు పాలు అనేది విరిగిపోతాయి. ఇప్పుడు నేను నిమ్మరసం అయితే ఏం వేసుకోను, నాకు పాలు విరిగిపోయినాయి కాబట్టి నేను ఏమైతే వేసుకోను. ఇంకా ఈ విధంగా పాలు అయితే బాగా మరిగించుకోవాలి. చూసిండ్రా, ఇంకా వాటర్ సపరేట్ వస్తుంది, కొంచెం మీగడలాగా అయితే వస్తుంది కదా చూడండి. ఈ విధంగా అయితే బాగా మరిగించుకోవాలి. ఒక 2-3 మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడైతే ఈ గిన్నెనైతే కిందికి అయితే దించుకోవాలి. చూసిండ్రా, దించుకున్న తర్వాత ఇంకొక గిన్నె అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలో జాలితోటి అయితే వడగట్టుకోవాలి. ఈ విధంగా వాటరు ఈ పన్నీర్ అనేది సపరేట్ అయిపోతుంది. ఇవి ప్యూర్ పాలు అండి, ప్యాకెట్ పాలు కూడా అయితే ఏం కావు. ఈ విధంగా అయితే వడగట్టుకోవాలి. మనకు బట్టతోటి వడగట్టుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది. నేను బట్టతోటి అయితే వడగట్టి అయితే చూపిస్తాను. చూసింటే ఇవైతే వాటర్ అనేది పక్కకైతే వచ్చినాయి కదా. ఇప్పుడు మనము కర్చీఫ్ తోటి అయితే వడగట్టుదాము. స్టార్టింగే కర్చీఫ్ తోటి అయితే వడగట్టుకోవాలి, కానీ నేనైతే మర్చిపోయినా. ఈ విధంగా మొత్తం అయితే ఈ బట్టలోకి అయితే తీసుకోవాలి. ఒకవేళ మీరు నిమ్మకాయ వేసి పన్నీరు చేసినట్లయితే పులుపు పోవాలంటే పన్నీర్ను కిందికి దించుకున్న తర్వాత గిన్నెను మళ్ళీ చల్లనీళ్ళు పోసుకొని కడుక్కోవాలి. కడుక్కుంటే పులుపు అనేది పోతుంది. ఇప్పుడు నేను నిమ్మకాయ అయితే ఏం వేసుకోలేదు కాబట్టి నేను చల్లనీళ్ళు అయితే ఏం పోసుకోలేదు. ఇప్పుడు బట్టలు వేసుకున్నాం కదా, ఇప్పుడు గట్టిగా అయితే పిండుకోవాలి. ఈ విధంగా చుక్క వాటర్ లేకుండా గట్టిగా పిండుకోవాలి. కాలుతుంది ఇది.
ఇప్పుడు ఇది కాలినట్లయితే ఇంకొక గిన్నెలో ఈ విధంగా చన్నీళ్ళు తీసుకొని ముంచి ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ పిండుకోవాలి. ఇలా చల్లనీళ్ళలో పెడితే కాలదు, చెయ్యి కాలకుండా ఉంటుందని నేను చన్నీళ్ళతోటైతే ఈ విధంగా గట్టిగా అయితే పిండుతున్నా. ఎక్కడ చుక్క వాటర్ అనేది లేకుండా ఈ విధంగా గట్టిగా అయితే పిండుకోవాలి. ఇంక ఇప్పుడు గట్టిగా అయితే పిండుకున్నాం కదా, ఇప్పుడైతే చూపిస్తా. ఇంక ఈ విధంగా ముద్దలాగా అయితే అవుతుంది, చూసిండ్రా? ఇప్పుడు మనము షేప్ లాగా అయితే చేసుకోవాలి. మనకు నచ్చిన షేప్ తోటైతే చేసుకోవాలి. ఇప్పుడు సగం సగం తీసుకొని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ అనాలి. స్పూన్ తోటి అయితే ఇంకా బాగుంటుంది. ఈ విధంగా ఒక స్పూన్ తీసుకొని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేయాలి. ప్యూర్ పాలు కాబట్టి కొంచెం టైం పడుతుంది ఇది మంచి షేప్లోకి రావడానికి. అవే ప్యాకెట్ పాలు అయితే అనుకోండి తొందరగా మంచిగా ఈ విధంగా క్రాక్స్ లేకుండా మంచిగా షేప్ లాగా అయితే వస్తుంది. మనము ఈ విధంగా కర్చీపు మళ్ళా మూత పెట్టుకొని పన్నీర్ మీద ఈ విధంగా పైన అయితే స్పూన్ తోటి ఈ విధంగా మనకు నచ్చిన షేప్ తోటి అయితే గట్టిగా ప్రెస్ చేసుకుంటూ అనుకోవాలి. లేదంటే రౌండ్గా అయినా చేసుకోవచ్చు. పన్నీరు స్క్వేర్ షేప్లో ఉంటుంది కదా, మీ ఇష్టం, స్క్వేర్ షేప్లో అయినా వేసుకోవచ్చు, ఈ విధంగా రౌండ్గా అయినా చేసుకోవచ్చు. గట్టిగా స్పూన్ తోటి ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ అంటే మంచి ఒక షేప్ లాగా అయితే వస్తుంది. మా చిన్నోడు చేసిన పనికి ఈరోజు అయితే నేను పన్నీర్ అయితే వేస్తున్నా. వాడు పాలు తెచ్చి వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టలేదు, నేను కూడా మర్చిపోయినా, చూడలేదు. నేను మార్నింగ్ లేచేసరికి పాలు అయితే మొత్తం విరిగిపోయినాయి. ఇంకా అవి వేస్ట్ చేయకుండా ఈ విధంగా నేను పన్నీర్ అయితే వేసుకుంటున్నా. మనం ఎంత గట్టిగా ప్రెస్ చేస్తే అంత మంచిగా షేప్ అయితే వస్తుంది. ఇంక ఇప్పుడు ప్రెస్ చేసుకున్నాం కదా, చూడండి ఇప్పుడు ఇది ఈ బట్టని ఈ విధంగా అనుకొని ఇంకా ఈ ప్లేట్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత చూపిస్తాను నేను.
ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను ఫ్రిడ్జ్ నుండి అయితే బయటికి అయితే తెచ్చిన చూడండి, పన్నీరు చాలా చాలా మంచిగా అయితే గట్టిగా అయితే ఉంది. మనము కంపల్సరీ పన్నీర్ అనేది లాస్ట్కి ఫ్రిడ్జ్లో కంపల్సరీ దాదాపుగా ఒక హాఫ్ అన్ అవర్ అన్న ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. అలా ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే పన్నీర్ అనేది చాలా చాలా గట్టిగా అయితే ఉంటుంది. ఇంకా చూసిందా, నేనైతే పన్నీర్ అయితే ఫ్రెష్గా ఇంట్లోనే సింపుల్గా తయారైతే చేసుకున్నా, బయట కొనకుండా. అంటే బయట కొంటే ఇప్పుడు ప్రతిదీ కల్తీ జరుగుతుంది కదా, పన్నీర్ అనేది కల్తీ పాలతోటి చేసి అమ్ముతున్నారు కదా. అలా కాకుండా ఇంట్లోనే ఫ్రెష్గా ఎటువంటి కల్తీ లేకుండా పన్నీర్ అయితే తయారు చేసుకోండి. మీ ఆరోగ్యానికి అయితే చాలా చాలా బలం అండి. ఇదైతే చాలా చాలా మంచిది. అదే కాకుండా నేను ఇక్కడ ప్యూర్ పాలతోటి అయితే వేస్తున్న, కల్తీ ప్యాకెట్ పాలు కావు ఇవైతే. మేము గేదె పాలు అయితే పోపించుకుంటాము. ఇంకా ఆ పాలు అయితే విరిగిపోవడం వల్ల నేను పడేయకుండా వేస్ట్ చేయకుండా ఈ విధంగా పన్నీర్ అయితే రెడీ చేసుకున్నా. మరి ఈ పన్నీరు నేను కూరలు అయితే వేసుకుంటా. ఎప్పుడైనా కర్రీస్ అంటే ఆలుగడ్డ కూర వేసే కదా, అందులో అయితే వేసుకుంటా. లేదంటే పాలకూర పాలక్ పన్నీరు కూడా ఉంటుంది కదా, అది కూడా అయితే వేసుకుంటా. పాలకూరలో కూడా పన్నీర్ అయితే వేసి చేసుకుంటా. ఓకేనండి, విరిగిపోయిన పాలతో పన్నీర్ ఏ విధంగా వేసుకోవాలనేది వీడియో చూసిండ్రు కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందని ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. నేను ఇక్కడ బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటా. ఓకేనండి, బాయ్ బాయ్.